మిత్రులారా, మనం కొన్ని వాస్తవాలు మాట్లాడుకోవాలి. క్యాన్సరు, హెచ్ఐవి ఎయిడ్స్ ఎంత ప్రాణాంతకరమో మీకు తెలుసు. అలాంటి ఇంకొక జబ్బు ఉందండి, అదే రేబీస్. ఒక్కసారి సోకిందంటే ఇంకా సావే. క్యాన్సర్ వస్తే ఎప్పటికైనా సావే ఉంటుంది. ట్రీట్మెంట్ స్లో అవ్వచ్చు, కొంచెం లైఫ్ పొడగచ్చు, కానీ సావెట్టయితే మనకు తథ్యమో. అలాగే రెబీస్ కూడా, ఏ కుక్కకి రెబీస్ ఉందో ఏ కుక్కకి రెబీస్ లేదో మనకు తెలియదు. అందుకే మీరు ఎప్పుడైనా కానీ వీధి కుక్కలు మీకు కనిపిస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలా. తాజాగా ఒక ఘటన హైదరాబాద్ జరిగింది. ఒక చిన్న మూగ బాలుడిపై ఇరవై వీధి కుక్కలు దాడి చేసి ఒక చెవుని లాక్కపోయారు కుక్కలు. అట్లాగే తలను గాయపరిచింది, నడుము గాయపరిచింది. ఆ చిన్న మూగ పిల్లోడు ఇప్పుడు ప్రాణంతో కొట్టుమిట్టాడుతున్నాడు. దయచేసి రబీస్ ఒకసారి సోకిందంటే, అది సిమ్టమ్ స్టార్ట్ అయిందంటే దానికి మెడిసిన్ లేదు. ఇప్పుడు కాలంలో కూడా మెడిసిన్ లేదు. ఆ వైరస్ అనేది మీ బ్లడ్ స్ట్రీమ్లో ఎంటర్ అయ్యి మీ బ్రెయిన్ ఇన్ఫెక్ట్ చేస్తుంది. సెంట్రల్ నర్వస్ సిస్టమ్ మొత్తం అంతా ఇన్ఫెక్ట్ చేసిందంటే మనిషి పిచ్చి పిచ్చికి బిహేవ్ చేస్తాడు. మనిషి కూడా ఒక కుక్కలా అరుస్తాడు, బౌ బౌ అరుస్తాడు. కుక్క ఎట్లా ములుగుతుంది అట్లా ములుగుతాడు. రబీస్ సోకిందంటే దానికి మెడిసిన్ లేదు. అందుకనే ఫస్ట్ మీకు ఎప్పుడైనా కుక్క కరిచింది అనుకుంటే ఫస్ట్ మీరు పది పదిహేను నిమిషాలు సోప్తో కడుగుతూనే ఉండాలి, కడుగుతూనే కడుగుతూనే ఉండాలి. కడిగినాక అప్పుడు మీరు ఎమ్మడే హాస్పిటల్కి వెళ్ళాలి. మీరు నిర్లక్ష్యం మీరు వ్యవహరించారంటే ఆ వైరస్ బ్లడ్ స్ట్రీమ్లో ఎంటర్ అయిందంటే ఖతమిగా, మిమ్మల్ని ఎవ్వరు కాపాడలేరు. ఒక్కసారి సిమ్టమ్ స్టార్ట్ అయిందంటే అంతే ఇక. మిత్రులారా, జాగ్రత్త వహించండి. రబీస్ అనేది చాలా ప్రాణాంతకరం. క్యాన్సర్ ఇక హెచ్ఐవి ఎయిడ్స్ ఎంత ప్రాణాంతకరమో రబీస్ కూడా అంత ప్రాణాంతకరం. జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా ఎక్కడెక్కడైతే స్ట్రే డాగ్స్ ఉన్నాయో అన్ని తీసుకుపోయి ఒక షెల్టర్లు వేసేసి అక్కడ పెంచండి, మళ్ళీ వదలకండి. అది మా జర్నలిస్ట్ సందీప్, మా టీం యొక్క సూచన.